నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఇంకా స్టిల్ మూడు రాజధానులే మా విధానం, మా నిర్ణయం అని చెప్పేసి ycp అనుకుంటోంది. సరే, వాళ్ళు వీళ్ళు చెప్తే కాసేపు మనం వాళ్ళు ఏదో చెప్పారు అనుకోవచ్చు. సాక్షాత్తు బొత్స సత్యనారాయణే ఈరోజు ఇంకా మూడు రాజధానులు ఈ రోజు వరకు కూడా మా దృష్టిలో అయితే కార్యనిర్వాహక రాజధాని విశాఖపట్నమే, భవిష్యత్తులో మరి చెప్పలేను అని చెప్పేసి తేల్చి పడేశాడంటే, అంటే ఇంకా మూడు రాజధానులు అనేటటువంటి అంశం మీద ycp కట్టుబడి ఉందనుకోవచ్చా? ప్రజలు ఈ విషయంలో ఈ కోణంలో చూసి రేపటి రోజైనా సరే తీర్పు ఇవ్వాలని చెప్పేసి భావించవచ్చా మనం?
అంటే కర్రు గాల్చి వాత పెట్టినా మార్పు రాలేదా? వాళ్ళు పట్టిన కుందేలుకి మూడే కళ్ళ. ఇప్పుడు ఇవాళ బొత్స సత్యనారాయణ మీరన్నట్టు ఆయన శాసన మండలి ప్రధాన ప్రతిపక్ష నేత.
నేత కాబోతున్నాడు.
అప్పుడు ఏంటి, ఆయన ycp ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం రోజే ఇంత సెన్సేషన్ స్టేట్మెంట్ ఇచ్చాడంటే, మాది ఇప్పటికీ అదే విధానం అన్నారంటే 3 నెలలు అయింది.
అవును
ఏది 3 ప్రాంతాల్లో 3 చోట్ల వీళ్ళని ఉప్పు పాతరేసి మూడు నెలలు కాలేదు ఇంకా. అయినా కూడా వీళ్ళల్లో అసలు మొన్నటి ఎన్నిక అజెండా అదే.
అవును
మొన్నటి వీళ్ళు వెళ్ళిన ఎన్నిక దీని మీదే వెళ్ళారు. ఏది జగన్మోహన్ రెడ్డి స్పీచెస్ మనం విన్నాం ప్రచారంలో, నెక్స్ట్ ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలోనే, నా కాపురం ఇక్కడే, 5 ఏళ్ళు అదే చెప్తూ వచ్చాడు, నెక్స్ట్ దసరాకి ఇక్కడే, నెక్స్ట్ దసరాకి ఇక్కడే.
అవును. ఉగాదికి ఎక్కడే, సంక్రాంతికి ఎక్కడే.
ఇప్పుడు విశాఖపట్నం ఆయన పరిపాలన రాజధాని చేస్తున్నానని అక్కడ ఋషికొండ ప్యాలెస్ 500 కోట్లతో కట్టుబడి చేసిన పరిస్థితుల్లో ఇవాళ అసలు విశాఖ, ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో 2 సీట్లు వచ్చాయి. 34 సీట్లకి 32 సీట్లలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ తుడిచిపెట్టు.
అవును.
ఇంకా అతనిలో మార్పు రాకపోతే 32 స్థానాల్లో కనీసం 3 ఇస్తే ఓకే, 2 ఇప్పుడు
అంటే మూడు రాజధానులు అనేటటువంటి కాన్సెప్ట్లో భాగంగా విశాఖ, అమరావతి, కర్నూలు ఈ మూడు చోట్ల దాదాపుగా స్వీప్ కదా, వాషౌట్ కదా.
వాషౌట్. ఏది నీకు విశాఖ వాషౌట్ అయింది. నెక్స్ట్ రాయలసీమ. రాయలసీమలో పోయినసారి ఎన్ని సీట్లు ఉన్నాయి? 52 సీట్లకి వాళ్ళు 3 గెలిచింది.
అవును
ఏది కేశవు, చంద్రబాబు, బాలకృష్ణ.
అవును.
49 సీట్లలో మిమ్మల్ని నెత్తిన పెట్టుకున్నారే, మీరు అక్కడికి న్యాయ రాజధాని తెచ్చామన్నారు, కర్నూలు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. మొత్తం ఇప్పుడు ఎన్ని వచ్చాయి? 7 సీట్ల. 49 ఎక్కడ, 7 ఎక్కడ? కర్నూలు ప్రజలు, కడప, రాయలసీమ మొత్తం తిరస్కరించింది వీళ్ళని, వాషౌట్. ఇంకా కోస్తాంధ్ర 2 సీట్లు వచ్చాయి. ఆ 2 సీట్లు ఎక్కడ? ప్రకాశం జిల్లాలో, ఆ చంద్రశేఖరును ఆ బూచేపల్లి.
అవును.
అంటే 11 సీట్లకి పరిమితమైనా కూడా 151 నుంచి 11కు వీళ్ళు అధ పాతాళానికి పడిపోతే, ఇంకా నిన్న బొత్స సత్యనారాయణ 3 రాజధానులు అన్నారంటే ఒక కుట్ర కనపడుతుంది. ఏంటి, అంటే రేపొద్దున అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. అసెంబ్లీలో మళ్ళా ఆ బిల్లు వస్తుందనా?
ఏ bill?
One state one capital bill రాబోతోందా?
Okay.
గతంలో చేసినటువంటి 3 రాజధానుల బిల్లు రద్దయి మళ్ళా సింగిల్ స్టేట్ సింగిల్ క్యాపిటల్ అనే బిల్లు తీసుకొచ్చి అమరావతిని రాజధానిగా,
అంటే వాళ్ళే వెనక్కి తీసేసుకున్నారు కదా గతంలోనే. మూడు రాజధానులు మేము సమగ్రమైన మరో బిల్లు తీసుకొస్తామని చెప్పేసి కోర్టు తీర్పుల తర్వాత వాళ్ళే వెనక్కి తీసేసుకున్నారు.
అంటే ఇప్పుడు అక్కడ మళ్ళా చేసేటటువంటి ఆ దీనికి వీళ్ళు అడ్డుకునే ప్రయత్నమా? ఎక్కడ కౌన్సిల్లో అసెంబ్లీలో చేసినటువంటి బిల్లులను ఆపేటటువంటి బలం మాకు ఇక్కడ ఉంది అనే ఒక వార్నింగ్ ఇస్తున్నట్టుగా కనపడుతోంది బొత్స సత్యనారాయణ మాటల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి. అంటే ఇప్పుడు బొత్స సత్యనారాయణ మాటలు కావవి, అవి ఎవరివి? జగన్మోహన్ రెడ్డే బొత్స వాయిస్ కదా.
అవును.
తనేమన్నారు ఇంకో మాట, మేము జగన్మోహన్ రెడ్డి దీనిపైన ఇంకా చర్చించి అప్పుడు తర్వాత ఏదో నిర్ణయం చెప్తామన్నట్టుగా అన్నారు. ఈ 3 నెలల్లో ఇప్పటి వరకే అనేక సమావేశాలు వీళ్లతో భేటీ అయినా విధాన నిర్ణయం పైన చర్చ జరగకపోవటం ఏంటి? 2019లో వీళ్ళు వెళ్ళింది 3 రాజధానుల మీద కాదు ఆ ఎన్నికల్లో. అప్పుడు అమరావతి రాజధాని అని చెప్పారు.
అవును. జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఇల్లు కట్టుకున్నాడు, గృహప్రవేశం చేసిన రోజైతే ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ప్రతి ఒక్క నాయకుడు.
ఆయన ప్రచారంలో కూడా అదే చెప్పాడు, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే నాకుంది, వాళ్ళంతా నాన్ రెసిడెంట్ ఆఫ్ ఆంధ్రాస్, ఎక్కడో వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, వెళ్తున్నారు, పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని. ఇప్పుడు ఈయన ఎక్కడున్నారు? ఈయనప్పుడు ఎన్ఆర్ఏనే కదా, నాన్ రెసిడెంట్ ఆఫ్ ఆంధ్రాయే కదా, బెంగళూరులో ఉంటున్నాడు.
అవును, ఇల్లుండి కూడా.
ఇప్పుడు 3 నెలలు అయితే ఈ 3 నెలల్లో నువ్వు 2 నెలలు బెంగళూరులోనే ఉన్న పరిస్థితి. ఏ విధంగా బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలు సమర్థనీయం? అమరావతి మొన్నటి ఫలితాల తీర్పు అదే. ఏది గెలిచిన వెంటనే ముఖ్యమంత్రిని ఊరేగిచ్చారు. బాధ్యతల స్వీకారానికి చంద్రబాబు సెక్రటేరియట్ వెళ్తుంటే నీకు పూల బాటపరిచారు. బాధ్యతల స్వీకారానికి డిప్యూటీ సీఎం వెళ్తుంటే అమరావతిలో నీకు పూల మీద ఊరేగిచ్చారు వాళ్ళని. ఇప్పటికి కూడా వీళ్ళలో మార్పు లేకపోతే ఏమని చెప్పాలంటే ఇప్పుడు ఏంటి, 3 రాజధానులు అనేది ఇంకా అలైవ్లో ఉంది. మేము అదే మనం అనుకున్నది, మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటామంటే వచ్చే పెట్టుబడులను అడ్డుకునే కుట్ర. అమరావతికి నిన్నగాక మొన్న కేంద్రం 15,000 కోట్లు ఇచ్చింది. నిన్న వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు, ఏడీబీ ప్రతినిధులు వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ అయ్యారు. ఇలా అంతా కూడా అన్ని చోట్ల నీకు జరుగుతోంది అభివృద్ధి. ఈ 3 నెలల్లోనే నీకు ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, సమావేశాలు జరుగుతుంటే మీరు కూడా వాటిని ఆహ్వానించాలా? ప్రజల సమస్యల మీద మీరు పనిచేయండి, రైతుల సమస్యల మీద పోరాడండి, లేదు ఏది మీ ఆ వాగ్దానాలు వాటిని నెరవేర్చమని డిమాండ్ చేయండి, యువత గురించి ఉద్యమించండి, ఉద్యోగాల గురించి అడగండి.
అంతే తప్ప రేపొద్దున అసలు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడు బడ్జెట్ పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. ఆ బడ్జెట్కు రూపకల్పన జరుగుతున్న నేపథ్యంలో రాబోయే బడ్జెట్ సమావేశాలకైనా జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా లేదా? మనం చూసాం మొన్న చిట్చాట్లో వాళ్ళతో మాట్లాడుతూ ఆ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వచ్చినప్పుడు కూడా నెక్స్ట్ సెషన్స్ అన్నా మీరు రావాలి అంటే నాకు రావటం ఇష్టం లేదు, తర్వాత చూద్దామని ఆయన అన్న మాటలు. నిన్న బొత్స సత్యనారాయణ అన్న ఇంకో మాట ఏంటంటే, ఎవరో ఒక రిపోర్టర్ ఏదో క్వశ్చన్ కూడా వేశాడు, ఏమని, ఏదో 7 ఎమ్మెల్యేలు వేరే గ్రూప్ పెట్టుకుంటున్నారంట, అంటే రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు అన్నాడు.
అవును, నేనేం జ్యోతిష్యుని కాదన్నాడు.
దాంతోపాటు రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు అంటే 7 గ్రూపులు, 7 గ్రూప్ పెట్టడం ఈయన అటెస్ట్ చేసినట్టే కదా.
ఖచ్చితంగా.
7 గ్రూప్ పెట్టుకున్నారంటే కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి సెషన్స్కి రావటం లేదు, మాకు ప్రజలు ఇచ్చిన బాధ్యత. ఇవాళ 11 మందిలో జగన్మోహన్ రెడ్డి మినహాయించి 10 మంది నియోజకవర్గంలో తిరగలేని పరిస్థితి, నియోజకవర్గంలో వాళ్ళ మాట చెల్లుబాటు కాని పరిస్థితి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక పని చేయించలేరు, రెవెన్యూలో ఒకళ్ళకి పట్టా ఇప్పించలేరు. ఈ పరిస్థితుల్లో ఏం జరుగుతుంది? 7 గ్రూప్ పెట్టింది అందుకే అన్నమాట. ఇక్కడే కాదు, ఈ చీలిక ప్రభావం నీకు అసెంబ్లీ నుంచి ఎక్కడికి కొట్టుద్ది? కౌన్సిల్కి కొట్టుద్ది.
అవును.
ఈ 2 చీలికల ప్రభావం పార్లమెంటుకు కొట్టుద్ది. అక్కడ 11 మంది, వాళ్ళల్లో 7 ఆల్రెడీ గ్రూప్ కట్టారని వాళ్ళు ఏదో బీజేపీలోకి వెళ్తున్నారన్న ప్రచారం నేపథ్యంలో బొత్స సత్యనారాయణ వ్యాఖ్యలు వాళ్ళు ఎలా చూడాలా? మనం ఎల్జీ పాలె విశాఖపట్నం కూడా వెళ్ళాడు ఈరోజు, అక్కడేది ఆ దుర్ఘటన, ఆ బాధితుల పరామర్శ, అక్కడ వెళ్ళిన సందర్భంలో కూడా ఆయన అన్న మాటలు చాలా ఉద్రిక్తతలను రెచ్చగొట్టేటట్టుగా ఉన్నాయి.
అవును.
ఏది ఈ 2 నెలల్లోనే అక్కడ డ్యామేజ్ జరిగినట్టుగా, ఆ జరిగిన దుర్ఘటనకి విశాఖ అచ్యుతాపురం సెజ్ దానికి తెలుగుదేశం ప్రభుత్వానికి కారణం అన్నట్టుగా నిందలేసిన బొత్స సత్యనారాయణ, దానిపైనే చంద్రబాబు సీరియస్ కూడా అయిన పరిస్థితి. ముఖ్యమంత్రి శవాలపై పైసలు ఎరుకునే బుద్ధులు మానుకోండనో ఏదో ఆయన చాలా హార్ష్గా మాట్లాడారు. అక్కడ జరుగుతోంది ఏంటి? అక్కడ వాళ్ళకి వైద్యం లేదు, బాధితులను ఆదుకోవటం, భరోసా కల్పించటం, ఇవి చెయ్యకపోగా వెంటనే విమర్శలు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నాడంట విశాఖపట్నం, ఇవాళ సీఎం చంద్రబాబు వెళ్ళారు, రేపు జగన్మోహన్ రెడ్డి ఇంకేమి ఉద్రిక్తతలు పెంచే ప్రయత్నం జరుగుద్దో చూడాలి.